మరి నా తల్లి గారిని వారి నేను వందనాలు చెప్పవలసిన అవసరం లేదు కుటుంబానికి, కానీ నా హృదయంలో ఉన్న సంతోషం అని అనుకుంటా. రేపు పొద్దున్న మీరు మరలా ఆలోచిస్తూ ఉంటారు, ఈ కూడా నో అని మాట వారు చేసిన పని ఏంటంటే చెప్పి ప్రార్థించే ఒక గొప్ప తల్లి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మా తల్లి గారు మమ్మల్ని ప్రార్థనలో పెంచారు. నాలుగు సంవత్సరాల నుంచి దేవుడు మమ్మల్ని ఉచితంగా ఆమె ప్రార్థన వల్ల అందరినీ కాచుకొని ఉంచారు. దేవుడు మమ్మల్ని ఉంచారు. మా తల్లి గారిని బట్టి మరొకసారి దేవుని స్తుతిస్తున్నాను. అలాగే మరి ముఖ్యంగా నా భార్య సునీత పాస్టర్ గారు మంచి అడ్మినిస్ట్రేటర్ అని చెప్పాలి ఆవిడని. ఎందుకంటే నేను కొన్నిసార్లు ఖర్చుల దగ్గర చాలా సులువుగా అన్ని చేసేద్దామని ఖర్చు పెట్టేస్తా ఉంటాను. ఆవిడ మాత్రం అలా కాదు, ఇలాగా ఇది దేవుని సొమ్ము, ఎలా పడితే అలా ఖర్చు పెట్టకూడదు, ఇలా మంచిగా చేయాలని ప్రతిదీ కూడా ఒక మంచి ఎప్పుడు ఏది కాదు అని అనకుండా ప్రతి పనిలో నా వెనకాలండి ఒక మంచి ప్రోత్సాహాన్ని. నేను పెళ్లికి ముందు ప్రార్థన చేసింది ఏంటంటే, నా తల్లిలాగా ఆతిథ్యం ఇచ్చే భార్య, మా అక్కల్లాగా కష్టపడి పని చేసేటువంటి భార్య, మా తల్లిగారుల అత్యధికంగా దీవించి ఆశీర్వదించును గాక. ఇక ఆఖరిగా వందనాలు చెప్పాల్సిన దైవజనుల కుటుంబం, వారికి ప్రత్యేకించి చెప్పాలి కదా, ఈరోజు ఆఖరి రోజు వారు వెళ్ళిపోతారు కాబట్టి వారికి ప్రత్యేకించి వందనాలు చెప్పాలి. ఒకసారి మరి నా ట్రాన్స్లేటర్ గారు ముందుకు వస్తే నేను వారికి వందనాలు చెప్పేస్తాను. సువార్తరాజయ్య గారు, మరి వారు ఇప్పుడే కాదు, ఇరవై సంవత్సరాల క్రితం అండమాన్ వెళ్ళాం. అప్పుడు మొట్టమొదట నాకు తెలుగులో నేను చేసిన ప్రసంగాన్ని అక్కడ ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్, ఆ దైవజనుల పరిచర్యల ద్వారా నేను కూడా దీవించబడ్డాను అని చెప్పడానికి సంతోషిస్తున్నాను.
This. I just wanted to express that even I was blessed by the ministry of Doctor Paul Dinakaran Garu and their family.
రెండు రెండు గ్రౌండ్స్లో జరిగిన సభల్లో మేము క్వైర్ నడిపించాం.
In the year two thousand, in C R Reddy College grounds, we have conducted these Jesus Calls meetings.
ఆ సమయంలో నేను ఎలాగున్నానో చూడండి ఒకసారి, స్క్రీన్ మీద మీకు కనపడుతుంది.
That time uh, you can see on the screen how I was.
అది సిఆర్ రెడ్డి గ్రౌండ్స్లో జరిగినటువంటి ఆ కూడికలు.
There it was, in the meetings held, were held.
మరి ఆ రీతిగా ఆ కూడికల్లో దైవజనులు డీజీఎస్ దినకరన్ అయ్య గారు
Uh, like that, in those meetings, Doctor D G S Dinakaran Garu, Brother Paul Dinakaran Garu prophetically spoken, saying that through your music,
మా కొరకు తెలియజేశారు. ఆదరించేటువంటి ఒక కృపను దేవుడు ఆ ప్రవచనాల ద్వారా నెరవేర్చాడు.
God has.
చేత నా హృదయంలో ఒక కోరిక ఉంది, ఎప్పటికైనా మరలా ఒకసారి ఈ కుటుంబాన్ని ఏలూరు పిలిచి ఆ కృతజ్ఞత తీర్చుకోవాలి, నేను సాక్ష్యం చెప్పాలని ఆశపడ్డాను.
I had a very strong desire that somehow or other in any day that I should invite like this, and through that I would like to extend my thankful.
వారికి ఒక చిన్న సత్కారాన్ని చేసి వారి
Since this Since this is the last day, the third day, and we would like to honor uh, our,
మా కుటుంబం తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేయాలని ఆశపడుతున్నాను.
on behalf of our family, we would like to extend our thankfulness to this family.
అయ్యారు.
Request uh, Doctor Paul Dinakaran Garu and Sister Evangeline Dinakaran Garu and Samuel Dinakaran Garu.
మరి సమయంలో బిషప్ జాన్ లాజరస్ అయ్య గారు, బిషప్ జాన్ ఎస్పి రాజయ్య గారు మాతో సహకరించాలని కోరుతున్నాను. పెద్దలు, దైవ సేవకులు Ebenezer Sastry గారు మాతో సహకరిస్తూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్
I even request. గట్టిగా చప్పట్లు కొడుతూనే ఉందాం. దేవుని యొక్క వాక్యాన్ని బోధించినటువంటి వారు రెట్టింపు సన్మానానికి పాత్రులని చెప్పబడినట్లుగా వారిని మనం సన్మానిస్తున్నప్పుడు ప్రభువుని మనం ఘనపరుస్తూ ఉన్నాము.
గట్టిగా కొంచెం పక్కకు ఉండండి, ఫోటోల వరకు అడ్డు లేకుండా కొంచెం ప్రక్కకు ఉండండి, కొంచెం ప్రక్కకు ఉండండి. ఈ సమయంలో బిషప్ జాన్ లాజరస్ అయ్య గారు, పాల్ దినకరన్ అయ్య గారు దంపతులకు ఒక మా తరపున చిన్న మెమెంటోను అందిస్తున్నారు. గట్టిగా చప్పలు కొడదాం, గట్టిగా గట్టిగా చప్పలు కొడదాం, గట్టిగా చప్పలు కొడదాం. అలాగే ఈ సమయంలో గిద్దలూరు నుండి సోదరుడు వంశీ వారు చేసినటువంటి ఆకు మీద అయ్యగారి యొక్క చిత్రాన్ని చిత్రీకరించారు. అది కూడా వారికి అందిస్తున్నారు. అన్న కొంచెం చెప్పండి ఇది.
It is uh, actually a special art uh, driven by on the leaf.
అలాగే రెండవదిగా మన మధ్య ఉన్న శ్యామ్ దినకరన్ గారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
We would like to thank
Parla గారు వన్నెస్లో మమ్మల్ని ఇద్దరిని ప్రక్క ప్రక్కన కూర్చోబెట్టి మమ్మల్ని ఇద్దరికి పరిచయం చేశారు.
as a program of oneness, uh, Brother David Parle Garu, he has introduced me to this brother and uh, we have spoken together.
మరి అప్పటి నుండి కూడా మేము ఇది కూడా ఉదయకాలం శామ్యుల్ గారు తీసుకోలేదు, మా ప్రశాంత్ గారు మా మందిరం నుండి.
That uh, uh, art, and in the morning we couldn't give it to Brother Samuel Dinakaran, so now we are giving it, handing it over to Brother Samuel Dinakaran.
గట్టిగా చప్పలు కొడదాం, గట్టిగా చప్పలు కొడదాం. మరి అలాగే మన మధ్యలో ఉన్న స్టెల్లా రమోలా అలాగే డానియల్ గారు దంపతులకి గట్టిగా చప్పలు, గట్టిగా గట్టిగా చప్పలు కొడదాం అన్న.
And
వారికి మెమెంటోను అందించి అలాగే అందరితో ఒకసారి ఫోటో దిగుతాం, కంగారు పడద్దు, గట్టిగా చప్పలు కొడదాం.
Forget, and she is our very highly esteemed, a great uh, guest for us.
ఒక ప్రవక్తనిగా మనం చూడబోతున్నాం.
Amen. That in the next, uh, when she comes, we are going to see this little child as a prophetess.
Amen. Thank you. గట్టి మీరందరూ నవ్వండి, మేము ఫోటో దిగుతున్నాం. అలాగే మీ కుడి చేతులు వీరి వైపు చాపండి. బిషప్ జాన్ లాజరస్ అయ్య గారు దినకర.
మనవి చేస్తా ఉన్నాను. ప్రభు ఈ దాసుని మన మధ్యకు పంపించినందుకు గట్టిగా దేవునికి ఒకసారి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. సువార్తను పరిశుద్ధాత్మ బలము చేత చాటించుచున్న దైవజనుడు డాక్టర్ పాల్ దినకరన్ గారిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని సెలవిచ్చి ప్రతి తరములోనూ నీ యొక్క కార్యములను జరిగిస్తున్న మా దేవా, ఇదిగో తండ్రి గారైన డాక్టర్ డిజిఎస్ దినకరన్ గారిని వాడుకున్నావు. ఆ తరువాత ఆయన కుమారుడైన పాల్ దినకరన్ గారిని వాడుకుంటున్నావు. వారి సంతానాన్ని వాడుకుంటున్నావు. ఇదిగో కుటుంబ సమేతముగా ఈ ప్రాంతానికి నీ బిడ్డలను తోడుకుని వచ్చి నీ సువార్తను ప్రకటించుటకు, నీ ఆత్మ కార్యాలను జరిగించడానికి, సంఘములను ప్రోత్సహించడానికి రసములుగా వాడుకొని నీ మహిమను, నీ ప్రభావాన్ని ఎక్కడ అడుగు పెట్టినా let there be divine favor wherever they go, every place they go, Lord. Let the nail pierced hands of Jesus rest upon them. Continue to use them for thy glory and for thy kingdom and for thy purposes till the second coming of our Lord and Savior Jesus Christ. యేసయ్య రెండవ రాకడ వరకును నీ బలమైన సాధనాలుగా, నీ యొక్క పాత్రలుగా, ఆశీర్వచనపు పాత్రలుగా వారిని వారి సంతాన.